వెంటనే మనందరం కూడా నిరసనను గుర్తించాలి వెంటనే ఆర్డర్ కాపీ ఇవ్వాలని లేని పక్షంలో హిస్బ్ ద్వారా ఈ అబ్బకి ఆడుకాదు వెంటనే వెంటనే ఆయం చేయాలి ఎగురుతుంబాము దళిత మహిళకు ఆర్డర్ కాపీ ఇవ్వడం జరిగింది ఇరవై మంది ఇరవై తొమ్మిది మందిలో ఇరవై ఎనిమిది మందికి ఆర్డర్ కాపీ ఇచ్చి ఓన్లీ ఒక మహిళ విక్రాంగాలై ఉంది ఆమె మరి ఏం పని చేయలేదు దాదాపుగా పద్నాలుగు సంవత్సరాలు ఆమె సేవ చేసింది ఇద్దరు పనిచేసింది కానీ ఇప్పుడు చిన్న ప్రసన్న కుమారి దాదాపుగా చెవిచేట్ల వరకే ఆమె పని చేసినా వెన్న కూర్చున్నాముకే ఆర్డర్ కాపీ ఇవ్వడము చానా మన దళిత సంఘం నాయకుడు ఉన్న మాట్లాడవచ్చుగా కోరుతున్నాను అది ఆర్డర్ కాపీమెంట్నే ఆర్డర్ కాప్ డిమెంట్నే పోరాటం చేస్తున్నా ఉద్యోగ విద్యాల్లో ఎక్కడ కూడా ఉండనే ఉంది దానికి నిదర్శనము

నియామక పత్రాలు అందజేసి ఈ రోజు నడి రోడ్డు పోయిన దళిత మహిళా వికలాంగురాలు పూర్తపెట్టినటువంటి దుస్థితి విషపు గారు చేసినటువంటి దుస్థితి మేము గమనిస్తూనే ఉన్నాం వెంటనే న్యాయం చేయాలని సందర్భంగా ತಲಿತಪ್ಪು ಪುರಸಕ್ತಿಗೂ ಸಂಪೂರ್ಣ ಪದ್ಧತಿ ತಿಳಜೆಸ್ ಉಂಟು ತಿಳಜೆಸ್ సార్ మీ అందరికీ నమస్కారాలు సార్ నావి సార్ నేను పదే పదే మీడియా ముందు వచ్చినాను సార్ ఇంతకు ముందు కూడా వచ్చినాను సార్ మాకు ఏడేడు పోస్టుల భర్తీలో మాకు ఎగ్జామ్ అంటూ పెట్టి ఒక డేట్ అంటూ పెట్టి ఎగ్జామ్ అని పెట్టి మాకు ఎగ్జామ్ పెట్టినారు తర్వాత నో ఇంటర్వ్యూలు చేసిడ్రు తర్వాత సర్టిఫికెట్లన్నీ వెరిఫికేషన్ చేసినారు సార్ ఆ లిస్టులో నేను మెరిట్ వచ్చినాను సార్ నాకు మెరిట్ వచ్చిన తర్వాత అధికారులు అనగా డిఓ ఆఫీస్ కానీ ఆర్జేడీ ఆఫీసర్ ఆఫీసర్స్ అందరూ కలిసి నాకు సెలెక్ట్ చేసి నా పేరు ఇచ్చిన లిస్ట్లో ఉంది సార్ ఉంది నన్ను సెలెక్ట్ చేసి ఆర్డర్ పంపించినారు సార్ నిన్న మాకు అందరికీ డిస్ట్రిబ్యూట్ చేసినారు సార్ అన్ని పోస్టులు ఇరవై తొమ్మిది పోస్టులు సార్ ఇరవై తొమ్మిది పోస్టులలో ఇరవై ఇరవై ఎనిమిది మందికి ఇచ్చిండ్రు సార్ నాకు ఒక్కదానికే ఇవ్వలేదు సార్ ఎందుకనగా వాళ్ళు కులాలు వాళ్ళ బంధువులు ఫాదర్ల బంధువులు ఇలా అని చెప్పి నన్ను ఆపిండు సార్ ఆ శేఖరణ అతను నాకన్నా జూనియర్ సార్ వాళ్ళ భార్య ప్రసన్న కుమారి సార్ ఆమె జూనియర్ సార్ ఆమె వాళ్ళు కొట్లాడితే వీళ్ళు పోస్టులు ఇస్తారా సార్ అధికారులు ఇచ్చిన పోస్టులు కూడా ఆపేస్తారా సార్ అతను కొట్లాడితే దీనికి మీరు న్యాయం చేయాలి సార్ వీళ్ళంతా నన్ను నాకు అన్యాయం చేస్తున్నారు సార్ ఏమంటే నేను అడిగినప్పుడు నన్ను రమ్మని చెప్పింది సార్ బిషప్ పౌస్కి రండి మీ ఆర్డర్ కాపీ ఇస్తామని చెప్పి నన్ను రమ్మని చెప్పింది సార్ నేను తొమ్మిది గంటలకల్లా ఎనిమిదిన్నర లోపల ఇక్కడికి వచ్చినాను సార్ వచ్చిన తర్వాత కూచొని పెట్టిండు సార్ కూసేపటికి మళ్ళీ మా బిషప్ గారు నిన్ను నీ ఆర్డర్ కాపీ ఆపమన్నాడు నేను వచ్చేంత వరకు ఆపమన్నాడు అంటే బిషప్ గారు వీళ్ళు లేరు కానీ వీళ్ళ బంధువులు వీళ్ళ ఫాదర్లు కొంతమంది అంటే సమ్మెటూరు సురేష్ ఫాదరు ఇంకా కొంతమంది ఫాదర్లు వీళ్ళంతా కలిసి ఈ శేఖర్కి అందరూ కలుసుకొని ఈ శేఖర్కి మద్దతు సార్ మద్దతు ఇచ్చి నన్ను దూరం పెడతా నేను అడిగినప్పుడల్లా ఏమి ఎగరేసుకుంటా వచ్చింది ఈమెకి ఎవరు పోస్ట్ ఇస్తారు ఆ కుంటిది ఆ చకరేన ఆయన ఛాలెంజ్ చేసింది సార్ నన్ను ఛాలెంజ్ చేసింది సార్ నన్ను ఎట్ట వస్తుంది ఆమెకి ఆర్డర్ రానియకుండా నేను ఆపుతాను ఆర్డర్ వచ్చినా కూడా ఆపుతాను అన్నాడు సార్ ఈరోజు నాకు ఆర్డర్ వచ్చినా కూడా నాకు ఇవ్వకుండా చేసిండు తను అంత బలమైనంటే మే మా అలాంటి వాళ్ళు ఆడిపోవాలి సార్ నేను అధికారుల్ని సంప్రదించిన తర్వాత పోలీస్ స్టేషన్ సంప్రదించిన పోలీస్ స్టేషన్ పోయినా కూడా వాళ్ళు ఏమన్నారు మీరు మీరు చూసుకోవాలా మా దగ్గరకు వస్తే మేమేం చేయాలా మీ సమస్య చూసుకోండి అని చెప్పింది సార్ పోలీసు వాళ్ళు కూడా మరి మేము పోవాలి సార్ మరి నాకు ఆర్డర్ కాపీ ఇవ్వలేదు సార్ నాకు అన్యాయం జరిగింది సార్ మీరు అందరు కలిసి దయచేసి నన్ను ఆర్డర్ కాపీ ఇవ్వవలసిందిగా మీ అందరినీ కోరుతున్నారు సార్ మీ ద్వారా నాకు న్యాయం చేయాల్సిందిగా కోరుతున్నాను సార్ సార్ దయచేసి లోకేష్ అన్న నువ్వే నాకు న్యాయం చేయాలన్నా ఒక రాలి నన్ను ఇంత ఇబ్బంది పెడతా నన్ను నడి రోడ్డుకి ఇడ్చిండ్రన్న నా ఆర్డర్ కాపీ వచ్చినా కూడా నాకు ఇవ్వకుండా చేస్తా ఉన్నారన్న మీరే నన్ను న్యాయం చేయాలని కోరుతున్నాన నా పేరు అన్నం చిన్నసుబ్బ యాదవ్ వికలాంగుల కొల పోరాట సమితి రాష్ట్ర అధ్యక్షుని ఈరోజు ఒక మహిళా వికలాంగురాలు దళిత మహిళకు అన్యాయం జరిగిన కారణంగా బిషప్ చర్చినందున ఈరోజు ధర్నా కార్యక్రమం చేయడం జరుగుతూ ఉంది వెంగసు బొమ్మకు దాదాదాపుగా మెరిట్ లిస్టులో కూడా ఫస్ట్ ర్యాంకు వచ్చి ఫస్ట్ ర్యాంక్ వచ్చి ప్రభుత్వం వారు ఉత్తర్వులు జారీ చేసినా కూడా ఇక్కడ బిషప్ గారు ఆర్డర్ కాపీకోకుండా దాదాపుగా ఇరవై తొమ్మిది మందికి ఆర్డర్ కాపీ ఇవ్వడం జరిగింది అందరు కూడా ఇరవై ఎనిమిది మందికి కూడా ఆర్డర్ కాపీ ఇచ్చి మీరు విధులకి పోమని కూడా చెప్పడం జరిగింది కానీ యంగర్ సుబ్బమ్మకు ఒక మహిళ దళిత విక్రంగరా దగ్గరికి వచ్చేదానికి మరి ఏమి వాళ్ళు అవతల వ్యక్తి రాజశేఖర్ అనే వ్యక్తి వాళ్ళ కుటుంబము ప్రసన్న కుమారి ప్రసన్న కుమారి అనే వ్యక్తికి పద్నాలుగు సంవత్సరాలు ఈ ఆర్డర్ పద్నాలుగు సంవత్సరాలు ఈ ఉద్యోగం చేస్తా ఉంటే ఆమె చేసేది తొమ్మిది సంవత్సరాలు దాదాపుగా ఐదు సంవత్సరాలు తేడా ఉన్నా కూడా ఉన్నా కూడా కూడా ఆమెకు ఆర్డర్ కాపీ ఏ విధంగా ఇచ్చినారు మీరు లంచాలు ఏమైనా తీసుకున్నారా దళితులు మీరు అంటే వికలాంగర వికలాంగరాలు సరిగ్గా డబ్బులు ఇవ్వలేదనే ఉద్దేశంతోనే మీరు డబ్బులు తీసుకొని వాళ్ళ దగ్గర ఉద్యోగాలు అమ్ముకుంటున్నారు అనేది మాకు అర్థమవుతా ఉంది ఇది బిషప్ గారు ఎందుకు ఎందుకంటేనే మేము ఒకటే నిర్ణయం తీస్తున్నాం వికలాంగర కుల పరోక్షణశ్రీ మందకిస్తామాది ఉద్యమంలో మేము ఆమెకు అండగా అండగా ఉండి ఈ ఆమెకు ఆర్డర్ కాపీ ఇచ్చినంత వరకు కూడా ఇక్కడ నుంచి లేమని కూడా మేము సభావ తెలియజేస్తున్నాం ఎందుకంటే ఆమె ఎన్నో తూళ్ళు ఇంతకుముందు ప్రెస్ పెట్టి పెట్టడం జరిగింది నాకు అన్యాయం జరుగుతుంది నేను వికలాంగరాలను నాకు న్యాయం చేసేందుకు ఆ ఉద్యోగం లేకుంటే నా పిల్లలు నేను బతికేదానికి ఇబ్బంది పడుతున్నా అని అనేసి చాలా ఇబ్బంది జరుగుతూ ఉంది కూడా కానీ ఇంతవరకు కూడా బిషప్ గారు మరి ఏమర్థం చేసుకున్నాడో ఎన్ని తూర్లు కలెక్టర్కు లెటర్ ఇచ్చేయడం జరిగింది ఎస్పీని ఎస్పీ దగ్గర కూడా ఏమైనా పదే పదే వికలాంగరాలు